హాయ్ దోస్తులు, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇలా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఇలా వచ్చేసాను. ఏంటి పీటేంటి బొట్లు ఇవన్నీ ఏంటి అని చూస్తున్నారా? అదే అండి, సమ్మక్కల పున్నం వచ్చేసింది కదా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే సమ్మక్కల పున్నం చేసింది. తను నా బెస్టీ. ఇక్కడ నా మ్యారేజ్ అయినాక తను పరిచయం అయింది. చూడండి, ఇలా అయితే మాకు పసుపు బొట్టు ఇస్తుంది. పసుబొట్టు తీసుకోవడం ఎంత పుణ్యం కదండి. ఒకరింటికి వెళ్ళి అలా పసుబొట్టు తీసుకొని రావడం చాలా మంచిది. పెళ్ళైనాక ముత్తైదులు ఎవరైనా ఇలా ఎవరైనా పసుబొట్టుకు వెళ్తే ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుందండి. అదే అండి ముత్తైదుతనానికి ఉన్న వాల్యూ. చూడండి, పూలు అలా కుంకుమ పసుపు పెట్టి మాకు వాయనం ఇచ్చింది. ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చిందండి నాతో పాటు. ఇద్దరం కలిసి కాసేపు అలా ముచ్చటించుకున్నాం. ఇంకా ఎప్పుడు ఎక్కువ కలవము, ఎవరి పని బిజీ వాళ్ళకి ఉంటుంది కదా. ఇక అట్లనే అని ఇక కాసేపు టైంపాస్ కోసం కూర్చున్నాము. తను కూడా ఇక చాలా రోజులైంది కదా కలవక మనం అనేసి చాలాసేపే మాట్లాడుకున్నాం. ఇక అది జరిగినాక నిమ్మలంగా ఇంటికి వచ్చేసిన. కానీ ఉండాలనిపిస్తుంది, ఫ్రెండ్స్ కదా, చాలా రేర్గా కలుస్తుంటారు. ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండదండి ఒక్కొక్కసారి. బయట కనబడితేనే కాసేపు మాట్లాడడం, కూర్చోవడం అంతే. ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా మాట్లాడడం అంటూ ఏమి ఉండదు. ఇక మాట్లాడితే మాత్రం ముచ్చటే ముచ్చట అండి. ఎన్ని గంటలు కూర్చున్నామో కూడా అర్థం కాకుండా మాట్లాడేసుకుంటాం. అన్ని ముచ్చట్లు, ఎక్కడెక్కడ ముచ్చట్లో కూడా మాట్లాడుకుంటూనే ఉంటాం. అస్సలు బోరు కొట్టదండి. బోర్ అన్న పదానికే అక్కడ.